అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక గేమ్తో మీ ముందుకు వచ్చాను. మీకు అర్థమైపోయి ఉంటుంది హౌసీ అని చెప్పేసి. హౌసీతో పాటు మరి ఇక్కడ పేక ముక్కలు కూడా ఉన్నాయి. మరి ఈ హౌసీకి పేక ముక్కలకి సంబంధం ఏంటనేది మీరు గేమ్ చివరిలో మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు గేమ్ చూడాల్సింది. దీన్ని నిమిషమైనా పెట్టుకోవచ్చు, అర నిమిషమైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు మీ వీలుని బట్టి. నేను ఇప్పుడు ఒక నిమిషం నా టయాన్ని నేను పెట్టుకోవడం జరుగుతుంది. ఓకేనా? నా గేమ్ స్టార్ట్. ఏడు మామూలుగా పెట్టేసుకోవడం, మనం ఎట్లా పెట్టుకుంటామో అలా పెట్టుకోవడం. నలభై మూడు, యాభై తొమ్మిది. ఎలా ఉంటున్నాయండి గేమ్లు? బాగుంటున్నాయా? అరవై ఎనిమిది, నలభై తొమ్మిది. మరి పేక ముక్కలకి దీనికి ఏంటో ఈ లోపల గెస్ చేయండి, సంబంధం ఏంటో, ఎట్లా కౌంటింగ్ వస్తుందో. అంటే నాకు తెలియదు అనుకోండి మీరు ఎట్లా గెస్ చేసేది, కానీ మనం ఒక పెట్టుకుంటే ఓ నేను అనుకున్నదే కరెక్టు అన్న ఫీలింగ్ వస్తుంది కదా. ఓకే అండి, నా నిమిషం టైం అయిపోయింది. ఇప్పుడు మన కౌంటింగ్ ఎలా అనేది చూడాలి. మనం మామూలుగా అయితే ఏమనుకుంటాం, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా లెక్కేసుకొని ఎన్ని ఉంటాయి అన్ని ఉంటాయి కదా. కానీ ఇక్కడ కార్డులోనేమాట ఒకటి కాడి నుంచి తొమ్మిది దాకా నెంబర్స్ ఉన్నాయి అన్నమాట. వీటిని షఫిల్ చేయండి. షఫిల్ చేసి ఇలా చెప్పాలి. పరిచాక ఒక కార్డు తీసుకోవాలి. నేను ఈ కార్డు చూసుకుంటున్నా, యూజ్ చేసుకుంటున్నా. తొమ్మిది. దీన్ని బట్టి మనం ఈ తొమ్మిది అనేది ఏమేమి ఉన్నాయి ఈ బోర్డులో? తొమ్మిది అనేది ఒకటి రెండు మూడు. నాకు మూడు తొమ్మిదిలు ఉన్నాయి కాబట్టి మూడు పాయింట్లు అనమాట. అలా కాకుండా సపోజు ఇంకో కార్డు తీసుకుందాం, ఎనిమిది వచ్చిందనుకోండి, ఎనభై ఎనిమిది ఉందనుకోండి, మనం ఒకటే లెక్కేస్తాం కదా, కానీ రెండు కింద లెక్కేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు యాభై ఐదు ఉంది, ఇది రెండు ఐదుల కింద లెక్కేసుకోవాలి. మామూలుగా ఒక ఐదు కాదు, రెండు ఐదుల కింద లెక్కేసుకోవాలన్నమాట. ఈ లెక్కన మళ్ళీ ప్రతి మనిషికి షఫిల్ చేయాలండి. ప్రతి మనిషి వచ్చినప్పుడల్లా షఫిల్ చేసి వాళ్ళని ఒకటి తీసుకోమని చెప్పాలి. ఇట్లా షఫిల్ చేసి వాళ్ళని పరిచి ఒక నెంబర్ తీసుకోమని చెప్పాలి. వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి ఏ ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, మూడు ఉంటే మూడు, ఇవి ఒకటి కానీ తొమ్మిది నెంబర్స్ పెట్టుకోవడం జరిగిందనమాట. నా పాయింట్స్ వచ్చి త్రీ పాయింట్స్ అనమాట. ఇలా హైయెస్ట్ ఎవరుంటే వాళ్ళు విన్ను, మీకు తెలిసిన సంగతేగా. ఓకే, ఎలా ఉందండి గేమ్? మీకు నచ్చిందా? మీకు నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకి కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరొక గేమ్తో మీ ముందుకు వస్తాను. Okay, thank you.